హాయ్ అండి, నమస్తే. నేను మీ Sravanthi. Welcome to Sravanthi foods. ఈరోజు మన వీడియోలో చూడబోయే రెసిపీ వచ్చేసి రాగి పిండి స్ప్రౌట్స్తో చేసుకునే ఒక మంచి హెల్తీ రెసిపీని చూద్దాం. స్ప్రౌట్స్ ఆరోగ్యానికి చాలా మంచివి కాబట్టి కనీసం వారంలో రెండు సార్లు అయినా ఏదో ఒక రకంగా మనం స్ప్రౌట్స్ని తీసుకున్నట్లయితే హెల్త్కి చాలా మంచిది. రాగి పిండి కూడా చాలా మంచిది కాబట్టి ఇలా ఒకసారి ట్రై చేయండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ముందుగా ఇలా బౌల్లోకి ఒక కప్పు రాగి పిండిని వేసుకోవాలి. అలాగే పావు కప్పు ఉప్మా రవ్వను వేసుకోవాలి. ఇందులోకి మనం ఏ కప్పుతో అయితే రాగి పిండిని తీసుకున్నామో అదే కప్పుతో ముప్పావు కప్పు పెరుగును తీసుకోవాలి. అలాగే పావు కప్పు వాటర్ను తీసుకొని ఈ విధంగా అంతా బాగా కలిసేలా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత దీనిపై మూత పెట్టి దీనిని ఒక ఐదు పది నిమిషాలు నానబెట్టుకుందాం. చూడండి, ఒక పది నిమిషాల తర్వాత రాగి పిండి రవ్వ చాలా బాగా నానింది. ఇప్పుడు దీనిని ఇలా మిక్సీ జార్లోకి వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకుందాం. ఇందులోకి ఇంకా వాటర్ ఏం యాడ్ చేయాల్సిన అవసరం లేదు. ఇలా మెత్తగా మిక్సీ పట్టుకున్న తర్వాత దీనిని ఇలా బౌల్లోకి వేసుకుందాం. ఇప్పుడు మనం ఏ కప్పుతో అయితే రాగి పిండిని తీసుకున్నామో అదే కప్పుతో ఇక్కడ నేను ఓన్లీ పెసలను మాత్రమే స్ప్రౌట్స్ను తీసుకుంటున్నాను. మీరు కావాలనుకుంటే పెసలు, శనగలు, బొబ్బర్లు అన్నీ కలిపైనా ఒక కప్పు వరకు తీసుకోవచ్చు. వీటిలోకి కొన్ని వాటర్ని పోసి మెత్తగా మిక్సీ పట్టుకుందాం. ఇలా మిక్సీ పట్టుకున్న తర్వాత దీనిని ఇలా రాగి పిండిలోకి వేసుకోవాలి. ఇలా అంతా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి పోపును వేసుకుందాం. స్టవ్ పై ఇలా చిన్న ప్యాన్ పెట్టుకొని ఒక స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత ఒక స్పూన్ వరకు జీలకర్ర ఆవాలను వేసుకోవాలి. అలాగే ఒక స్పూన్ వరకు శనగపప్పు, మినపప్పును వేసుకోవాలి. అలాగే సన్నగా తరిగిన ఒక రెండు మూడు పచ్చిమిర్చీలను వేసుకోవాలి. ఇలా అంతా ఓసారి కలుపుకొని కొద్దిగా కరివేపాకు వేసుకోవాలి. అలాగే కాస్త ఇంగువను వేసుకోవాలి. ఇలా అంతా ఓసారి కలుపుకొని ఈ పోపును ఇలా రాగిపిండిలోకి వేసుకోవాలి. ఇలా ఓసారి కలుపుకున్న తర్వాత సన్నగా కట్ చేసుకున్న ఒక ఆనియన్ని వేసుకోవాలి.
ఇలా ఆనియన్స్ వేసుకొని రుచికి తగ్గట్టు సాల్ట్ వేసుకోవాలి. ఇలా వీటన్నింటినీ బాగా కలిసేలా కలుపుకోవాలి. ఆ తర్వాత పావు స్పూన్ వరకు ఈనోని వేసుకోవాలి. ఈ ఈనోని వేసుకోవడం ద్వారా ఇవి చాలా ఫ్లఫీగా వస్తాయి. ఇలా అంతా ఓసారి కలుపుకొని స్టవ్ పై ఇలా చిన్న ప్యాన్ పెట్టుకుందాం. ఒక స్పూన్ వరకు ఆయిల్ వేసి ఇలా పిండినంతా ఓసారి కలుపుకొని ఒక రెండు గరిటెల పిండిని ఇందులోకి వేసుకోవాలి. దీనిపై ఇలా మూత పెట్టి ఒకటి రెండు నిమిషాలు బాగా ఉడికించుకోవాలి. చూడండి, ఇలా ఒకవైపు ఉడికి బాగా ఫ్రై అయింది. ఇప్పుడు దీనిని రెండో వైపు వేసుకొని మళ్ళీ మూత పెట్టి ఒకటి రెండు నిమిషాలు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత వీటిని తీసి ఇలా వేరొక ప్లేట్లోకి వేసుకోవాలి. ఇదే విధంగా పిండి మొత్తం వేసుకోవాలి. చూడండి, అన్నీ కూడా రెండు వైపులా బాగా ఫ్రై అయ్యి చాలా చక్కగా వచ్చాయి. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండి హెల్త్కు ఎంతో మంచిదైన రాగి పిండి స్ప్రౌట్స్తో చేసుకునే ఈ రెసిపీ చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ఓసారి ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.